congress party మాట ఇచ్చిందంటే మడమ తిప్పకుండా అమలుపరిచే ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతుందని డాక్టర్ భూపతిరెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలంలో పలు గ్రామాలలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, అభివృద్ధి పనులు ప్రారంభించిన ruralmla భూపతిరెడ్డి. ఈరోజు డిచ్పల్లి మండలం మిట్టపల్లి, రాంపూర్, నర్సింగపూర్, కొత్తపేట్, కమలాపూర్, డిచ్పల్లి, గన్పూర్ గ్రామంలో గ్రామ పంచాయతీ నూతన భవనం నిర్మాణం కొరకు శంకుస్థాపన చేసి ఎస్సీ కాలనీలో సీసీ రోడ్లు మంజూరు శంకుస్థాపన చేసిన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ are Bhupathi Reddy చేశారు. ఈ సందర్భంగా ruralmla డాక్టర్ భూపతిరెడ్డి మాట్లాడుతూ ప్రజాహితం కోసం congress పార్టీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిందని, స్వచ్ఛమైన పాలన అందించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గట్టి కార్యదీక్షతో ముందుకు సాగుతున్నారని అన్నారు. నూతన గ్రామ పంచాయతీ భవనాలు లేనందున congress పార్టీ హయాంలో కొత్తగా నిర్మాణంకు ప్రత్యేక నిధులు కేటాయించామని తెలిపారు. దాడుల్లో మృతి చెందిన ఇరవై ఆరు మంది ఆత్మ శాంతించాలని కోరుతూ రెండు నిమిషాలు మౌనం పాటించిన రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతిరెడ్డి ప్రజలు. congress పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీ అమలు భాగంగా ప్రతి గ్రామంలో అమలు పరుస్తున్నామని అన్నారు. పండించిన వరి ధాన్యానికి రైతు నష్టపోకుండా గిట్టుబాటు ద్వారా చెల్లించి దళారుల ద్వారా మోసపోకుండా నేరుగా వారి ఖాతాలో జమ చేసే కార్యక్రమం మరియు సన్నవడ్లకు బోనస్ ఐదు వందల రూపాయలు క్వింటాల్ ఇవ్వడం జరుగుతుందన్నారు. కావాలనే brs పార్టీ congress పార్టీపై బురద జల్లే ప్రయత్నం చేస్తుందని ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. అభివృద్ధి చూసి ఓర్వలేక brs పార్టీ bjp పార్టీలు కలిసి బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారన్నారు. congress పార్టీ మాట ఇచ్చిందంటే మడమ తిప్పకుండా అమలు పరిచే ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతుందని డాక్టర్ భూపతిరెడ్డి అన్నారు. టీఆర్ఎస్ పార్టీ kcr ముఖ్యమంత్రిగా అనేక కుంభకోణాలు చేసి ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేస్తే ఈ రోజు నాలుగు కోట్ల జనాభా ఉన్న telangana లో ప్రతి తలపై రెండు లక్షల అప్పుల భారం మోపారు అని అన్నారు. ఇందిరమ్మ ఇండ్లు నియోజకవర్గ స్థాయిలో మూడు వేల ఐదు వందలు మంజూరయ్యాయని, ఇంకా అదనంగా మూడు వేల ఐదు వందలు ప్రభుత్వం మంజూరు చేస్తుందని, ప్రతి గ్రామంలో సొంత ఇల్లు లేని నిరుపేదలు ఉండకూడదని ప్రభుత్వ లక్ష్యమన్నారు. మొదటి విడతగా సొంత జాగా ఉండి నాలుగు వందల చదరపు గజాలలో ఇల్లు నిర్మాణం చేసుకున్న వారికి వారి ఖాతాలో ఇందిరమ్మ ఇండ్లు డబ్బులు జమవుతాయని అన్నారు. ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న భారతీయ జనతా పార్టీ, భారతీయ రాష్ట్ర సమితి, congress పార్టీ మరియు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పాలనపై ప్రజా సంక్షేమం కోసం congress పార్టీ పాటుపడుతుంటే చూడలేక ఓర్వలేక bjp, టీఆర్ఎస్ పార్టీలు ఒక్కటై ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారని అన్నారు. టీఆర్ఎస్ పార్టీ పెట్టి తర్వాత brs పార్టీగా మారడంతో ఇరవై ఐదు సంవత్సరాల సెలబ్రేషన్ రజోత్సవ సభలు ఎవరి కోసం పెడుతున్నారని నిలదీశారు. telangana లో పార్టీని అధికారంలోకి తెచ్చింది ప్రజలని, ప్రజలకు జవాబుదారీగా ఉంటామని brs పార్టీ congress పార్టీని చేస్తున్నామని ప్రకటించడం హాస్యాస్పదమన్నారు. దమ్ముంటే ప్రజల ముందు పోయి ఓట్లు అడగండి అన్నారు. ప్రజలు ఆలోచించి ఓట్లు వేసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని చేశారని, గుర్తు జవాబుదారీ కాదని హెచ్చరించారు. bjp పార్టీని భారతీయ జూటా బాజీ పార్టీ విమర్శించారు. telangana రాష్ట్రంలో సన్నబియ్యం ఇస్తున్నది రాష్ట్ర congress పార్టీని ముఖ్యమంత్రి అమలు చేస్తున్నారని, దానికి bjp పార్టీ వాళ్ళు కేంద్ర ప్రభుత్వం మోడీ ఇస్తున్నాడని ప్రచారం చేయడం వారి విజ్ఞతకే వదిలేస్తున్నామని అన్నారు.
ఈ కార్యక్రమంలో డిచ్పల్లి మండల అధ్యక్షులు Amruthapur Gangadhar, market committee chairman Muppa Gangareddy, N D C C B Tarachand Naik, Dichpalli రెండో చైర్మన్ రామచంద్ర గౌడ్, మాజీ ఎంపీపీ పిలకంశెట్టి గంగాధర్, చిన్నోళ్ల నర్సయ్య, మాజీ ఐడిసిఎం ఎస్ చైర్మన్ మున్పల్లి సాయిరెడ్డి మరియు block Congress president Polasani Srinivas, N D C C B director Nyasa Rajeshwar, మాజీ రాంపూర్ విండో చైర్మన్ కొత్తపేట చెన్నయ్య, మాజీ sarpanch Murali, Gottipati Vasubabu, Dharmagoud, N D C C B director Nyasa Rajeshwar, Congress party యువజన మండల అధ్యక్షులు సతీష్ రెడ్డి, యువజన నాయకులు డాక్టర్ లింబాద్రి, కుర్రి రామకృష్ణ, గుడి నరేందర్ రెడ్డి, అమీర్, congress పార్టీ సీనియర్ నాయకులు లచమల్ల దత్తాద్రి, రాజన్న, పెద్దోళ్ళ శ్రీనివాస్, జిల్లా బీసీ నాయకులు శ్రీనివాస్ గౌడ్, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అట్లా తయారైంది ఇలా. కాబట్టి అయినా కానీ మరి పైసా పైసా కూడబెట్టి మనం ఇలా అన్నీ చేసుకుంటా పోతా ఉన్నాం. సరే, చాలా మంది రైతులకు కూడా రుణమాఫీ చేసాం, కొంతమంది కాలే, వాళ్ళకు కూడా భ- భవిష్యత్తులో చేస్తాం. ఇక వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు bjp వాళ్ళు అంటారు, congress వాళ్ళు మోసం చేసిర్రు. మరి వాళ్ళు పదేళ్ళు మీరేం చేసిర్రు? మేము పదిహేను నెలలు ఎన్ని చేసినాం? ఇవాళ సన్నబియ్యం ఇస్తున్నాం, బోనస్ ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం, ఆర్టీసీ బస్సు ఉచితంగా ప్రయాణం చేపిస్తున్నాం మా బయట. మరి టీఆర్ఎస్ పార్టీ లేదు, మరి ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు ఎట్లా చేసుకుంటారు? ఇవాళ brs ఉన్నదా? ఇరవై ఐదేళ్ళు అయిందా brs వచ్చి? ఐదేళ్ళు అయింది brs వచ్చి. మరి ఐదేళ్ల పార్టీకి ఇరవై ఐదేళ్ళు ఎట్లా చేసుకుంటారు అంటే వాళ్ళకి వాళ్ళకి వాళ్ళకే తెలియదు టీఆర్ఎస్ ఉన్నదా brs ఉన్నదా ఏ పార్టీ ఉన్నది. మరి ఇలా టీఆర్ఎస్ పరిస్థితి ఆ విధంగా తయారైంది. అది మొత్తం ఫామ్ హౌస్కి పరిమితం అయిపోయింది. ఇక్కడ మన మాజీ ఎమ్మెల్యే కూడా ఇక్కడ పక్కకు ఫామ్ హౌస్ కట్టుకున్నాడు, మీ కమలాపూర్ అనడం అనుకుంటుండు, బయట కనబడతలేడు. ఆ పని అది అయిపోయింది, అది ఫామ్ హౌస్ పార్టీ అయిపోయింది. ఇక bjp కి సంబంధించిన మట్టుకు మీకు చెప్తా ఉన్నా, ఇవాళ bjp వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన telangana నుండి ఒక్క రూపాయి ఒక రూపాయి మనం టాక్సీ రూపంలో పంపిస్తాం. వీళ్ళ పెట్రోల్ కొంటాం, సబ్బు కొంటాం, ఇంకేమైనా బట్టి. మరి ఆ బియ్యాన్ని ఎవరికి ఇస్తున్నాం? గతంలో చెప్పారు kcr, ఏం చెప్పాడు kcr? మన్మడు ఏం బియ్యం తింటాడో పేదోళ్ళ పిల్లలు కూడా అదే తినాలా మాట్లాడిందా లేదా? మరి వచ్చిన సన్న బియ్యం ఇంతకుముందు రాలే. మరి పురుగులు అన్నం పెట్టిరు, ఈడపోయిన పురిగిపోయిన గుడ్లు, ఇంకేదో రోజు రోజు మనం పేపర్లో చూస్తున్నాం. పిల్లలకు చదువుకైనా పిల్లలకు మధ్యాహ్న భోజనం కూడా సరిగా పెట్టలేని పరిస్థితిలో ఇవాళ మనం మన ఉగాది నాడు మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో సన్నబియ్య కార్యక్రమాన్ని ప్రారంభించారు. దాని ముఖ్య ఉద్దేశం ఏంటిది? అది పేదోడి కళ. మేము కూడా సన్నబియ్యం తినాలి, భూపతి రెడ్డి తినాలా, కంచడి గంగాధర తినాలా, ఈ వేదిక ఉన్న వాళ్ళనే తినాలా, మరి గరీబోడు ఎందుకు తినద్దు అంటే గరీబోడు కూడా మరి పేదోళ్ళు కూడా పిల్లలు కూడా వాళ్ళ పిల్లలు కూడా మూడు పూటలు సన్నం బియ్యంతో పెరుగన్నంతో పప్పన్నంతో తిని వాళ్ళ ఆరోగ్యంగా ఉండాలన్నది ప్రభుత్వం యొక్క సంకల్పం. మరి దానికి సందర్భంగా ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరు కిలోల చొప్పున యాభై రెండు రూపాయలు పెట్టి కొని మీకు ఆరు కిలోల చొప్పున బియ్యం ఇస్తా ఉన్నాం. ఎంతమంది ఉంటే అంతమంది కుటుంబంలో పది మంది ఉంటే పెద్ద కుటుంబం ఉంటుంది, పది మంది ఉంటే పది మందికి ఇస్తాం అరవై కిలోలు, నలుగురు ఉంటే ఇరవై నాలుగు కిలోలు ఇస్తాం. అది కూడా ఇస్తా ఉన్నాం, ఖచ్చితంగా కంటిన్యూ ఇస్తారు.